ఆహ్వానిస్తాను నేను ఎప్పుడు ఊహించలేదు ఎందుకంటే నేను శాస్త్రవేత్తను కాదు అదే నేను శాస్త్రవేత్తని కాదు నాకు ఆశ్చర్యం కలిగింది తను ఆహ్వానించినందుకు అంటే ఏది కోరుకున్నా జరుగుద్ది అనేది ఇంకోసారి ప్రూవ్ అయింది నా జీవితంలో కన్వే టు యూ ఇట్స్ ఆల్సన్ బిన్ మై డిజైర్ టు కమ్ టు శ్రీహరికోట రైట్ ఫ్రమ్ మై చైల్డ్ హుడ్ దేని గురించి చెప్తాను నేను నేను నెల్లూరులో చదువుకున్నాను అంటే మాకు అంటే ఆ రోజు అంటే నేను వచ్చిన కొత్తలో ఎలా ఉండదు ఒక త్రీ ఫోర్ ఇయర్స్ ఉంది అనుకుంటా ఫైవ్ ఇయర్స్ అయింది ఆర్యభట్ట శాటిలైట్ లాంచ్ చేసి సో ఇట్ వాస్ బ్రిమింగ్ విత్ ఎనర్జీ అంటే ఒక సైంటిఫిక్ ఒక జోష్ ఉండదు స్కూల్స్లో మా టీచర్స్ అలా చెప్పాడు సో నాకు కొంచెం ఆ సైంటిఫిక్ ఇంట్రెస్ట్ ఉండేది క్యూరియాసిటీ సైంటిఫిక్ క్యూరియాసిటీ సో ఆలోచిస్తున్నప్పుడు నన్ను మా టీచర్ ఏం అంటే నేను ఎక్కువ అడుగుతా ఉండేవాడి టీచర్ ఇదేంటి అదేంటి ఎక్కువ అడుగుతా ఉంటాడు విసుగు వచ్చి నన్ను నేనే ఉన్నదేమో సిక్స్త్లోనో సెవెంత్లోనో ఆవిడ నా ప్రశ్నలకు విసుగు వచ్చేసి పనిచేసి నీకు రైట్ పనిష్మెంట్ అని చెప్పి నన్ను ఆజీబట్ట సైన్స్ క్లబ్కి ప్రెసిడెంట్గా చేసి పెట్టిన ఎందుకంటే మాట్లాడకుండా ఉండ ఆవిడ ఇచ్చిన మొదటి అసైన్మెంట్ ఏంటంటే ఒక ఆర్యభట్ట మన శాటిలైట్ మొదటి ఉపగ్రహం అదే దీన్ని మోడల్ చేసి పట్టుకుని ఉంటాం మీరు అందరం ఎలా చేయాలో తెలియదు ఈ పేపర్లు వేసాం గీసాం చెక్క ముక్కలు తెచ్చుకున్నాం కార్డ్బోర్డ్లు తెచ్చుకున్నాం ఇరిగిపోయి ఊడిపోయినాయి గ గమ్ములు దొరికేవి కాదు బ్లూ కలర్ గమ్మ ఒకటి ఉండదు క్యామిలిన్ గమ్మ అదే ఊడిపోయేది సో దట్ సెట్ మీ థింకింగ్ టు మేక్ అ సింపుల్ మోడల్ లైక్ డిఫికల్ట్ ఇట్ ఈస్ సైంటిస్ట్ ఆర్ ఏబుల్ మేక్ ఇట్ లాంచ్ ఇట్ ఆర్బిట్ అది ఒక మొదటి ప్రశ్న అ గ్రేట్ రెఫరెన్స్ ఫర్ అవర్ సైంటిస్ట్ శాస్త్రవేత్తల మీద ఆ వయసులో చిన్న మోడల్ తయారు చేయడానికి ఇబ్బంది పడిపోయాం కష్టపడడం ఆఖరికి మా టీచర్కి చిన్న అది కొంచెం దాదాపుగా అది ఆర్యబడ్డ సాటిలైట్ లాగా ఉందా లేదా అనేది ఉండేది ఇట్లా వంకరగా ఉన్నది ఇచ్చాం ఫైనల్ అది నేను సాధించ